విర్రవీగిన వైకాపా నాయకులకు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల నుంచి మంచి గుణపాఠం చెప్పారని బీజేపీ జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్ర అన్నారు. విశాఖ బీజేపీ కార్యాలయంలో నరేంద్ర మోదీని ఎన్డీఏ కూటమి ప్రధాన అభ్యర్థిగా ఎన్నుకోవడంతో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ పదేళ్ల పాలనలో ఎన్నో సంస్కరణలు జరిపారని, ఇప్పుడు మిత్రపక్షాల సూచనలను పాటిస్తూ అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ సంబరాల వేడుకల్లో B J P senior S P S Prakash Reddy, Vijayanandareddy, Damodar Yadav, మహిళా నాయకులు సుహాసిని ఆనంద్ పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారతీయ తెలియజేస్తా, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత వరుసగా మూడు సార్లు ఎన్నికలలో నిలబడి ప్రజా ఆమోదంతో ప్రధానమంత్రి అయిన చరిత్ర ఇంతవరకు లేదు. అది ఈరోజు మన ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోడీ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వతంత్ర చరిత్రలో, భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ ఇతర పార్టీ, కాంగ్రెస్ కాకుండా ఇతర పార్టీలు పరిపాలించిందే చాలా తక్కువ. అలాంటి సందర్భంలో మన నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు రెండుసార్లు ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవసారి ప్రజా ఆమోదంతో ప్రధానమంత్రిగా ఈరోజు ఎన్డీఏ మిత్రపక్షాలతో ఎన్నుకోబడతా ఉన్నారు. ఆ సందర్భంలో భారతదేశంలో అన్ని ప్రాంతాల్లోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. దాన్ని పురస్కరించుకుని ఈరోజు భారతీయ జనతా పార్టీ విశాఖపట్నం పార్లమెంటు జిల్లా ప్రాంగణంలో భారీ ఎత్తున మేము సంబరాలు జరుపుకుంటున్నాం. చాలా కుతంత్రాల మధ్య, చాలా కుట్రల మధ్య ఈ ఎన్నికలు జరిగాయి. ఎందుకంటే మీకు తెలుసు, భావసారూప్యం ఉన్న భారతీయ జనతా పార్టీతో అనేక పార్టీలు కలవడం జరిగింది ఎన్డీఏ కూటమిగా. అలాగే మాకు వ్యతిరేకంగా పనిచేసే పార్టీలని ఒక పక్షమై చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా కూటమి కట్టాయి.
కూటమి కట్టడమే కాకుండా అనేకమైన అబద్ధాలని ప్రచారం చేసి మాకుండే ఓటు బ్యాంకును కూడా వాళ్ళు విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసినా సరే వారి కుట్ర ఫలించలేదు. ఈరోజు రెండు వందల తొంభై మూడు సీట్లతో మా ఎన్డీఏ కూటమి అత్యంత అద్భుతంగా విజయాన్ని సాధించడమే కాకుండా మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకునే సందర్భంలో మేమంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా గత పది సంవత్సరాలుగా భారతదేశ అభివృద్ధికి, సంక్షేమానికి ఎటువంటి కృషి చేశారో అంతకు మించి ఈ రాబోయే ఐదు సంవత్సరాలు పరిపాలన సాగుతుందని ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీ ప్రభుత్వం విపరీతమైన కండకావరంతో వ్యవహరించి ప్రజలు ఏం చెప్పినా వింటారు, ఏం చేసినా పడతారనే ఒక తప్పుడు అంచనాతో ఎన్నికలోకి రావడం, ఎన్డీఏ కూటమి యొక్క ప్రభంజనానికి ఈరోజు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకే పరిమితం కావడం చూసాం. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ అంటే చంద్రబాబు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా పరిపాలన సాగించి గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని తగిన నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకి మేలు చేకూర్చే విధంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ వారికి విశాఖపట్నంలో ఎన్నికైన ఎంపీ అభ్యర్థి, కూటమి నుంచి ఎన్నికైన ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.